విశాఖనగరంలో అక్కయ్యపాలెం నందగిరి నగర్కి చెందిన వివాహిత హత్య సంచలనమైంది. ఈ సందర్భంగా ఈస్ట్ ఏసీపీ లక్ష్మణమూర్తి మీడియాతో మాట్లాడారు. హత్యకు గురైన కావల శ్రావణ్ సంధ్య 9 ఏళ్ల క్రితం వివాహం అయింది. మనస్పర్ధాల కారణంగా 7 ఏళ్లుగా భర్తతో దూరంగా ఉంటుంది. వీరికి ఇద్దరు పిల్లలున్నారు. అయితే ఇటీవల కొంతకాలంగా ఆమె ఉంటున్న నందగిరి ప్రాంతంలోనే కార్పెంటర్గా పనిచేస్తున్న శ్రీను అనే వ్యక్తితో బైక్ పార్కింగ్ విషయంలో వివాదం ఉంది. దానిని మనసులో పెట్టుకుని నిందితుడు శ్రీను ఆమె మెడపై పదునైన చిన్నపాటి బ్లేడుతో దాడి చేయడంతో ఆమె అక్కడికక్కడే మృతి చెందింది. నాలుగో పట్టణ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
ఎందుకంటే ఇలాంటి మర్డర్ కేసులో ఇమీడియట్గా స్పందించి ముద్దాయిని అదుపులోకి తీసుకోవడం జరిగిందండి. దానికి గాను వారికి మా ఆఫీసర్స్ అందరూ కూడా, నేను కూడా వారికి అభినందిస్తున్నాను. అయితే ఈ సంఘటన ఏంటంటే ఇద్దరు కూడా ఎవరైతే మృతురాలు ఒక హంతకుడు కూడా ఇద్దరు కూడా ఒకే దగ్గర ఉంటున్నారండి. పక్క పక్కనే ఉంటున్నారు. అంటే ఒక చిన్న వీధిలో ఎదురు దగ్గరలో ఉంటున్నారు. ఇద్దరికి కూడా పరిచయం ఉంది. అయితే దీనికి కారణం ఎందుకు చనిపోయాడు అనే కారణం చూసుకుంటే ముఖ్యంగా ఇద్దరికి కూడా మనస్పర్ధలు ఉన్నాయండి. గత 8 మాసాల క్రితం, 8 నెలల క్రితం కూడా సదరు మృతురాలు మన ఒక రిపోర్ట్ అతని మీద ఇవ్వడం కూడా జరిగిందండి. దేని గురించి అంటే ఆమె తాలూకా బైక్, స్కూటీ బైక్ని ఇతను డ్యామేజ్ చేశాడనేటువంటి కారణం చూపిస్తూ అతని మీద రిపోర్ట్ ఇస్తే అతను దాన్ని తప్పు ఒప్పుకొని కూడా ఒక కొంత డబ్బు కూడా ఇచ్చి దాన్ని డ్యామేజ్ రిపేర్ చేయడం జరిగింది. కానీ అతను ఇప్పుడు తిరస్కరిస్తున్నాడు, అది వేరే వాళ్ళు చేస్తే నా మీద పెట్టారు అన్నట్టు. అప్పటి నుంచి కూడా ఇద్దరికి కూడా గొడవలు అవుతున్నాయి. అదేవిధంగా ఇతను వేరే ఒక అమ్మాయితో క్లోజ్గా మూవ్ అవుతున్నాడు, మాట్లాడుతున్నాడు అని చెప్పేసి ఆమె అది చేయొద్దని ఇతను ఎక్కువగా మందలించడం, తిట్టడం, ఇద్దరు ఆ విషయంలో కూడా గొడవ పడడం జరిగిందండి. ఆ విషయంలో నిన్న కూడా ఆ విధంగా ఆమె ఇతనితో గొడవపడి ఇద్దరు కూడా గొడవ పడ్డారు. గొడవ పడిన సందర్భంలో వీడు వృత్తిరీత్యా కార్పెంటర్ అండి. కాబట్టి అతని పాకెట్లో ఒక కత్తి, షార్ప్ ఎడ్జ్డ్ నైఫ్ కూడా ఉందండి. దానివల్ల ఆ నైఫ్ని తీసుకొని ఇమీడియట్గా ఆమె ఎప్పుడైతే ఇతనితో ఆర్గ్యుమెంట్ చేసి ఇద్దరికి కూడా ఉన్న పాత మనస్పర్ధల కారణంగా అతని దగ్గర ఉన్న షార్ప్ ఎడ్జ్డ్ నైఫ్, పదునైన కత్తిని తీసుకొని అందరూ చూస్తుండగానే బయట ఒక వీధిలో చిన్న సందు లాంటిది, ఆమెని కత్తితో మెడ మీద కోసి చంపడం జరిగిందండి. ఆ సందర్భంగా అక్కడి నుంచి అతను అబ్స్కాండ్ అయిపోయినాడు. మనకి పోలీస్ సమాచారం వచ్చి మా వాళ్ళు చూసరికి అక్కడ లేడు. సో అక్కడ సమాచారం కూడా మా వాళ్ళందరూ అందరితో మాట్లాడి ఎవరైనా తెలుసుకొని.
ఇద్దరు కూతుర్లు, ఒక
ఇప్పుడు నేను కంప్లైంట్ ఇచ్చే వాళ్ళ సిస్టర్.
వాళ్ళ సిస్టర్ పెద్ద.